Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రహమత్ నగర్ ఎక్స్ రోడ్ సమీపంలో ఆర్గనైజర్లు మరియు ట్రాఫిక్ శాఖ ఆధ్వర్యంలో ట్రాఫిక్ అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ట్రిపుల్ రైడింగ్, నంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడిపించడం, హెల్మెట్ లేకుండా ప్రయాణించడం, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడిపించడం, మైనర్ డ్రైవింగ్ వంటి అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించబడింది.
రహమత్ నగర్ ఏరియాలో హెల్మెట్ అవేర్నెస్ క్యాంపెయిన్ ఒకటి పెట్టడం జరిగింది. హెల్మెట్ అవేర్నెస్ క్యాంపెయిన్ భాగంగా అందరకు ఫ్రీ హెల్మెట్స్ యంగ్ ఇండియన్స్ తరఫు నుంచి డిస్ట్రిబ్యూట్ చేశారు. టూ వీలర్స్లో ఎవరు ప్రయాణిస్తారో వాళ్ళు రైడరు, పిలియన్ రైడర్ ఇద్దరు కూడా హెల్మెట్స్ వేసుకోవాలి. ఈ హెల్మెట్స్ వేసుకోవడము మన కోసం కాదు, అది మీ మంచి కోసమే. యాక్సిడెంట్స్ అయినప్పుడు మ్యాక్సిమం డెత్స్ హెడ్ ఇంజరీస్ నుంచే అవుతుంది. సో ప్రాపర్ హెల్మెట్ వేసుకోవాలి, క్వాలిటీ ఉన్న హెల్మెట్ వేసుకోవాలి, అట్లనే హెల్మెట్ స్ట్రాప్ పెట్టుకోవాలి. ఇది ఇద్దరు రైడరు, పిలియన్ రైడర్ ఇద్దరు హెల్మెట్ వేసుకోవాలి. సో అప్పుడు మనకు యాక్సిడెంట్ అయినప్పుడు కూడా మనకు ఫేటల్ ఇంజురీస్ కాకుండా సర్వైవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దీన్ని అందరూ పాటించాలి. దీన్ని స్పెషల్ డ్రైవ్ కూడా మనం తీసుకుంటున్నాము. ఎవరెవరు హెల్మెట్ వేసుకోరు వాళ్ళందరినీ కూడా వాళ్ళందరికీ కూడా ఫైన్స్ వేయడము, మళ్ళీ వెహికల్ డీటైన్ చేయడము, ఇవన్నీ కూడా చేస్తున్నాము. దాని భాగంగా ఈరోజు ఈ ఏరియాలో ఈ క్యాంపెయిన్ చేయడం జరిగింది. మ్యాక్సిమం వెహికల్స్ మనకు టూ వీలర్సే ఉంటుంది. Almost sixty to seventy percent vehicles two wheelers ఉంది, మిగతా ఫోర్ వీలర్స్ మిగతా వెహికల్స్ ఉంది. సో మ్యాక్సిమం ఛాన్సెస్ యాక్సిడెంట్స్ అనేది టూ వీలర్స్కే ఉంది. సో ప్రజలందరూ కూడా మనకు సహకరించాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని కోరుకుంటున్నాను.
బాబు హెల్మెట్ లైన్ స్పీడ్గా చేసుకోండి. లైన్ లైన్ మెయింటైన్ చేయండి. లైన్ కంపల్సరీ లైన్ మెయింటైన్ చేయండి. ఓన్లీ లైన్లో ఉన్న వాళ్ళకి ఇవ్వండి అమ్మా. లైన్ మెయింటైన్ చేయండి.
Only on the two-wheeler. When they are outside on the road on your two-wheeler, that means you're not following helmet, and you don't have that. Uh, I hope you will not follow again. లేదు.
అందరూ వెహికల్స్ దగ్గర ఉండండి.
हेलमेट पहनने से।
మనము ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో ఈ యాక్సిడెంట్స్ అనలైజ్ చేసినప్పుడు మ్యాక్సిమం యాక్సిడెంట్స్లో చనిపోయిన వాళ్ళు మేజర్ రీజన్ హెడ్ ఇంజరీస్ నుంచే ఉంది. టూ వీలర్స్ వాళ్ళు సెల్ఫ్ యాక్సిడెంట్స్ కానీ లేకపోతే వేరే వాళ్ళు హిట్ ఇస్తే కూడా రోడ్డు మీద పడినప్పుడు హెడ్కి ఇంజరీ అయ్యి దాంతో బ్లీడింగ్ అయ్యి మ్యాక్సిమం నెంబర్ చనిపోతున్నారు. సో దీంట్లో ఒక అబ్జర్వేషన్ ఏమంటే, హెల్మెట్ వేసుకున్నప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు ఎంత ఇంపాక్ట్ ఉంటే కూడా వాళ్ళు బతుకుతున్నారు. కానీ హెల్మెట్ లేనప్పుడు చిన్న యాక్సిడెంట్ అయితే కూడా హెడ్ ఇంజరీతో చనిపోతున్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి చాలా అవేర్నెస్ క్యాంపెయిన్ కండక్ట్ చేసాం. అట్లనే ఈరోజు ఈ యొక్క క్యాంపెయిన్ని యంగ్ ఇండియన్స్తో కలిసి చేస్తున్నాం. సో వాళ్ళు ఎవరెవరికి హెల్మెట్ లేదు వాళ్ళకి కొన్ని హెల్మెట్స్ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఒప్పుకున్నారు. వాళ్ళకు నా కృతజ్ఞతలు. సో ట్రాఫిక్ రూల్స్ పాటించడము చాలా ఇంపార్టెంట్. దాంట్లో మనం traffic rules, traffic discipline, enforcement ఎందుకు చేస్తామంటే మనం ప్రజలకేమో ఇబ్బంది పెట్టాలని లేదంటే రోడ్ యూజర్స్కి ఇబ్బంది పెట్టాలని కాదు. సో దాంతో మీ సేఫ్టీ, మళ్ళీ మిగతా వాళ్ళ సేఫ్టీ. సో ఒక రోడ్డు మీద వచ్చిన తర్వాత మీ మిస్టేక్ లేకుండా మీకు యాక్సిడెంట్ జరగవచ్చు, లేదంటే మీ మిస్టేక్స్తో వేరే వాళ్ళకి యాక్సిడెంట్ జరగవచ్చు. సో దానికే మీరందరూ కూడా ట్రాఫిక్ పోలీస్తో సహకరించాలి, ట్రాఫిక్ పోలీస్కి ట్రాఫిక్ డిసిప్లిన్ పాటించాలి, అన్ని రూల్స్ కూడా పాటించాలి. చాలామంది టూ వీలర్స్ వాళ్ళు ఇన్సూరెన్స్ లేకుండా, నంబర్ ప్లేట్ లేకుండా, లేదంటే ట్రిపుల్ రైడింగ్ పోవడము, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడము, ఇవన్నీతో చాలా రాంగ్ డైరెక్షన్లో వెళ్ళడము, ఇవన్నీ చేస్తుంటారు. సో దాన్ని దాని మీద మనం కూడా అప్పుడప్పుడు అవగాహన ప్రోగ్రామ్ పెడుతున్నాము, కొన్నిసారి వెహికల్ సీజ్ చేస్తున్నాము, కేసెస్ పెడుతున్నాము. సో ఇవన్నీ ఇన్సూరెన్స్ అండ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే చాలా మంది దగ్గర ఇన్సూరెన్స్ ఉండదు. ఇన్సూరెన్స్ ఎందుకు డబ్బులు వేస్ట్ చేయాలని అనుకుంటారు. కానీ యాక్సిడెంట్ అయినప్పుడు మీకు ఒక మెడికల్ ఒక హాస్పిటల్కి తీసుకొని వెళ్తే అక్కడ ఇన్సూరెన్స్ ఉంటే ఉచితంగా ట్రీట్మెంట్ దొరుకుతుంది. అది లేదనంటే మీకు కూడా ప్రాబ్లమే, మీ ఫ్యామిలీకి కూడా ప్రాబ్లమే.
అట్లనే త్రిబుల్ రైడింగ్ వెళ్తారు, కొం- కొ- కొంచెం లేట్గా వెళ్ళడం కానీ, ఫాస్ట్గా వెళ్లకుండా ఉండడం కానీ, లేదంటే ఇంకొక ట్రిప్ ఇప్పుడు ము- ఇద్దరిని తీసుకొని వెళ్ళాలని ఇంకొక అక్కడ డ్రాప్ చేసి రావడం కానీ అట్లా ఏమైనా చేసుకోవాలి. అది కాకుండా రూల్స్ వైలేట్ చేస్తే డెఫినెట్లీ ఆ ఒక ఇద్దరు కూర్చోవడానికి డిజైన్ చేసిన బండి ముగ్గురు కూర్చుంటే డెఫినెట్లీ యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇట్లా రకరకాల ట్రాఫిక్ వైలేషన్స్ ఉన్నాయి. సో ప్రజలందరూ కూడా మనతో సహకరిస్తారు, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తారు అని ఆ, అనుకుంటున్నాను. అట్లనే కార్పొరేటర్ గారు కూడా మన ఈ ప్రోగ్రామ్ జాయిన్ అయిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Sarah, and we are with the team Smaran there. Uh, we are here to spread awareness about road safety, how important is road safety for all of us. Following all the rules and regulations on road is so important for our, our own safety, our loved one's safety. So please, please, this is not just the distribution of helmets. Please carry, wear and think of everyone around you. Thank you. ये सब है ना, आप अपनों के लिए कर रहे हैं। अपनों के लिए हेलमेट पहनना है आपको, खुद के लिए तो चलो सोचे नहीं सोचे, अपनों के लिए पक्का सोचिए। आजू बाजू सबके लिए सोचने के लिए आपको हेलमेट्स पहनना है। ये हेलमेट सिर्फ रखने के लिए नहीं कि सामने रख दिया और चले गए, बट ये आपके खुद के लिए है। पहनिए और अपने आप को सेफ रखिए। Thank you.
ఆ లైన్ లో నిలబడితేనే మీ అందరికీ హెల్మెట్స్ ఇవ్వడం జరుగుతుంది. హెల్మెట్ ఎందుకు ఇస్తున్నాం? ఈ రోజు ఇస్తాం, మళ్ళీ తర్వాత నెక్స్ట్ మళ్ళీ రహమత్ నగర్ చౌరస్తాలో ప్రోగ్రామ్ పెడతాం. అది హెల్మెట్స్ ఎవరైతే లేవో వాళ్ళకి ఫైన్లు వేయడం జరుగుతుంది. ఇప్పుడు కేవలం లైసెన్స్, అదేవిధంగా ఆర్సీ, ఆర్సీ అంటే బండి పేపర్స్, ఇవి ఉన్న వాళ్ళకే మనం ఆ, ఇస్తాం. మిగతా వాళ్ళకి ఏం అది గుర్తుపెట్టుకోండి. ఆ, అక్కడ అందులో ఉన్న వాళ్ళు ఎవరు కూడా నారాజు కావద్దు. ఈయన వాళ్ళు వాళ్ళకి ఫైన్ పడుతుంది. హెల్మెట్ ఎందుకంటే మా కోసం కాదు, అది మీకోసమే చెప్తున్నాం. మనం చాలా సంఘటన చూసాం, మనం రీసెంట్ చూసాం. బేగంపేట నుంచి ఒక అతను తండ్రి కూతురు ఇద్దరు వస్తున్నారు. ఆ, వస్తున్నప్పుడు అది ఎగ్జామ్ రాయడానికి తీసుకుపోతాడు. అంటే ఒక నెల రోజుల కింద జరిగిన సంఘటన చెప్తున్నా, పాత చెప్తలేదు. ఏమైంది, వాళ్ళు రాగా జస్ట్ ఆ ముందర వెహికల్స్ అది ఆ టైర్ తగిలి కింద పడిపోయారు. పడిపోతే వాళ్ళ ఫాదర్ అక్కడికక్కడికి చనిపోయింది. ఏదో హెల్మెట్ పెట్టుకోలేదు. వాళ్ళ పాప హెల్మెట్ పెట్టుకుంది, ఆమెకి ఏం కాలేదు. వెనక కూర్చున్న ఆమె హెల్మెట్ పెట్టుకుంది. అందుకని హెల్మెట్ నడిపే వాళ్ళే కాదు, వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా పెట్టుకుంటే ప్రాణం సేవ్ అవుతుంది. లైఫ్ లో అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే అన్ని పార్ట్స్ కంటే కూడా హెడ్ ఇంపార్టెంట్ మనకి. ఒకసారి మనం అనుకుంటాం ఏం కాదు దగ్గర దూరం కదా పోదాం అనుకుంటాం, అది మన అదృష్టం బాగా పడిపోతే ఏమవుతుంది, హెడ్ ఇంజరీ అవుతుంది. హెడ్ ఇంజరీ అయితే డాక్టర్ కూడా ఏం చేయలేడు, ఎందుకంటే ఆ లోపల అవి క్లాట్ అవుతుంది బ్లడ్. మిగతా పార్ట్స్ ఒక కాలు ఇరిగినా బతుకుతాం మనం, చెయ్యి ఇరిగినా మళ్ళీ స్టిచెస్ చేస్తారు, ఇది అవుతుంది. కానీ హెడ్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకని మేమేదో ఫైన్ చేసి మిమ్మల్ని ప్రజల్ని ఇబ్బంది పెడదామని కాదు, ఇది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టినాం. అంటే మీ అందరికి కూడా హెల్మెట్ యొక్క ప్రాముఖ్యత తెలియజేయడానికి ఈ యొక్క కార్యక్రమం మనం ఆర్గనైజ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన డీసీపీ రాహుల్ హెగ్డే సార్ వస్తుండు. ఇంకో రెండు మూడు నిమిషాలు వస్తారు. వచ్చిన తర్వాత మీకు హెల్మెట్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. బాబు ఏదో ఫ్రీగా ఇస్తున్నాం అనుకోబాకండి, వాళ్ళు మొదలు వచ్చారు సోషల్ రెస్పాన్సిబిలిటీ గురించి వాళ్ళు ఇస్తున్నారు. ఎందుకంటే ఇది ఈ విధంగా అలవాటు చేస్తే మీరు మిగతా వాళ్ళందరూ కూడా కొనుక్కోవాలండి. మళ్ళీ ఆ తర్వాత ఇవ్వటం జరగదు. ఆ తర్వాత అన్ని ఫైన్స్ రాయడం జరుగుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇన్సూరెన్స్ చేసుకోవాలి మీరు అందరూ. లేకపోతే ఇన్సూరెన్స్ లేకపోతే కూడా ఏమైతుంది, ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు మన జేబులోంచి పైసలు కట్టాలంటే కష్టం. అందరికి కూడా రెక్కాడితే డొక్కాడిన వాళ్ళు చాలా మంది ఉంటారు ఇక్కడ. ఆర్థిక పరిస్థితులు అంత ఎవరికి ఉండవు కాబట్టి ఆ వెహికల్స్ ఇన్సూరెన్స్ కూడా చేసుకోండి బండి నడుపుకున్నప్పుడు. అందుకని మీరందరూ కూడా అందరు లైన్స్కి వచ్చేసిన బాబు. యంగ్ ఇండియా నుంచి కూడా ఆమె పూర్ణిమ మేడం ఒకసారి ఫోటో తీయండి. మనం రహమత్ నగర్లో హెల్మెట్స్ ఎవరైతే లేరో, హెల్మెట్ ధరించకుండా ప్రయాణం చేస్తున్నారో మనం ఈరోజు చెక్ చేయడం జరిగింది. చేస్తే చాలామంది ఈ కాలనీలో అవేర్నెస్ లేదు, హెల్మెట్లు పెట్టుకోవాలన్న ఆలోచన చాలామందికి లేదు. మనకు చాలామంది దొరికారు. ఇందులో దొరికిన తర్వాత వాళ్ళు కొంతమందికి ఫైన్స్ వేయడం జరిగింది. ఆ ఫైన్స్ వేయడానికి ముందుగా వాళ్ళందరినీ కూడా మా డీసీపీ రాహుల్ హెగ్డే, మా ఇన్స్పెక్టర్ సైదులు, మా ఎస్ఐస్ అందరం కలిసి ఇక్కడ కౌన్సిలింగ్ చేయడం జరిగింది లోకల్ ప్రజానీకానికి. బాబు, ఎందుకంటే హెల్మెట్ ఎందుకు మనం ధరించాలి అనే దాని విషయంలో చెప్పడం జరిగింది. హెల్మెట్ ఎందుకు ధరించాలి మనం? హెల్మెట్ ధరించకపోతే ఏమైతే మనకు ప్రాణాపాయం. మనం రీసెంట్గా చెప్పిన ఎగ్జాంపుల్, బేగంపేట నుంచి ఒక ఫాదర్ డాటర్ వస్తున్నారు. వచ్చినప్పుడు ఏమైంది, వాళ్ళు హెల్మెట్ ధరించలేదు. ధరించకపోయే సకల కింద పడ్డారు. కింద పడిన తర్వాత ఏమైంది, హెడ్ ఇంజరీ అయితే చనిపోయింది. మన మిగతా బాడీలో ఏ పార్ట్ అయినా మనకు రికవర్ అవుతుంది, కానీ హెడ్కి ఒకసారి ఇంజరీ అయితే ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం మీడియా ద్వారా కూడా, దయచేసి మీరందరూ కూడా హెల్మెట్ ధరించి ప్రయాణం చేయండి. జరగరాని ప్రమాదం జరిగినప్పుడు మీ కనీసం మీ ప్రాణాలు సేవ్ అయితే మీ ఫ్యామిలీ అంతా మీ మీద డిపెండ్ అవుతుంది. కాబట్టి తప్పకుండా మీరు విధిగా హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ కూడా అందరూ పాటించండి. పాటిస్తే ఏంటంటే ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. మనం కొంతమేరకైనా ప్రమాదాలు తగ్గించే అవకాశం ఉంటుంది.
Sarah, and we are with the team Smaran there. Uh, we are here to spread awareness about road safety, how important is road safety for all of us. Following all the rules and regulations on road is so important for our, our own safety, our loved one's safety. So please, please, this is not just the distribution of helmets. Please carry, wear, and think of everyone around you. Thank you. ये सब है ना, आप अपनों के लिए कर रहे हैं। अपनों के लिए हेलमेट पहनना है आपको, खुद के लिए तो चलो सोचे नहीं सोचे, अपनों के लिए पक्का सोचिए। आजू बाजू सबके लिए सोचने के लिए आपको हेलमेट्स पहनना है। ये हेलमेट सिर्फ रखने के लिए नहीं कि सामने रख दिया और चले गए, बट ये आपके खुद के लिए है। पहनिए और अपने आप को सेफ रखिए। Thank you.